కోవూరు మండలంలోని పెద్దపడుగుపాడు పంచాయతీ చంద్రమౌళి నగర్ గిరిజన కాలనీలో సింహపురి వైద్య సేవా సమితి ట్రస్ట్ ఆధ్వర్యంలో గిరిజన కుటుంబాలకు ఆరోగ్య గుర్తింపు కార్డులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ పాల్గొన్నారు. గిరిజన కుటుంబాలకు అనేక సేవలు అందిస్తున్న జయభారతి సింహపురి వైద్య సేవా సమితి సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గిరిజనులకు ఆధార్ కార్డు లేక ప్రభుత్వ పథకాలు అందక ఎన్నో ఇబ్బందులు పడుతున్న వారికి మొట్టమొదటిగా గిరిజనులకు ఆధార్ కార్డు ఇప్పించడం జరిగిందన్నారు. అనంతరం నెల్లూరు జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ అనుకోకుండా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డితో కలిసి ఇలాంటి మంచి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. పేదవాళ్లను కాపాడే హాస్పిటల్ ఏదైనా ఉందంటే అది జయభారత్ హాస్పిటల్, మరొకటి రామచంద్రారెడ్డి హాస్పిటల్ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో జయభారతి హాస్పిటల్ వైద్యులు, సింహపురి వైద్య సేవా సమితి ట్రస్టు సభ్యులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
జై భారత్ హాస్పిటల్ హెల్త్ కార్డ్ పంపిణీ గిరిజన సేవలో తరిస్తున్న జయభారత్ హాస్పిటల్ నిర్వాహకులైన సింహపురి వైద్య సేవా సమితి వారికి ముందుగా నన్ను ఇటువంటి ఒక గొప్ప మహత్తర కార్యక్రమానికి పిలిచినందుకు, ఈ కార్యక్రమానికి ము- ముఖ్య అతిథిగా విచ్చేసిన అజీజ్ గారికి, అలాగే ఇక్కడ ఉన్న ఈ ఆర్గనైజేషన్ నాయకులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, స్థానిక గిరిజన కాలనీలో ఉన్న ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఆల్మోస్ట్ నలభై వేల మంది అత్యధికంగా గిరిజనులు ఉన్నారు నాకు తెలిసి. ఎందుకంటే మిగతా అన్ని కాన్స్టిట్యున్సీల కన్నా కూడా నా కోవూరు కాన్స్టిట్యున్సీలో చాలా ఎక్కువ మంది ఉన్నారు. కానీ మీకోసం మీలో నుంచి కొంతమంది బయటకు వచ్చి కేవలం మీకోసమే ఇంతలా ప్రతి ఒక్కటి చదువు దగ్గర నుంచి, మీకు సీమంతాల దగ్గర నుంచి, హెల్త్ కార్డ్స్ దగ్గర నుంచి ఎన్నెన్నో ఎన్నో మీకు అందివ్వాల్సినవన్నీ కూడా వాళ్ళు శ్రీనివాస కళ్యాణాల దగ్గర నుంచి మీకు ఏదైతే మీ పిల్లలకి, మీకు వాళ్ళ భవిష్యత్తుకి పనికొచ్చే కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు, మన సుధాకర్ అన్న నాకు బాగా తెలుసు, అన్న వాళ్ళందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకురావడం నిజంగా నేను చాలా సంతోషపడు. ఇంజెక్షన్స్ తీసుకోవాలి, ఇలాంటివన్నీ మీరు ఎటువంటి ఫుడ్ ఇవ్వాలి, ఇలాంటివన్నీ ఈ అవేర్నెస్ ప్రోగ్రాములతో వీళ్ళందరినీ ఎంతో I mean సంస్కరిస్తూ వాళ్ళని వాళ్ళకి తెలియని తెలియని విషయాలు తెలుపుతూ వీళ్ళందరినీ ముందుకు తీసుకుపోతున్నందుకు ముందుగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకోవాలన్నా. అదేవిధంగా ఈరోజు ఎంతోమంది గిరిజనులు ఆధార్ కార్డులు లేక, ఏ ఊర్లోకి పోయినా ఎంతోమంది ఆధార్ కార్డులు లేక, తద్వారా వాళ్ళకి రేషన్ కార్డ్స్ రాక, ప్రభుత్వ పథకాలు అందక ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళకి మన కోవూరు కాన్స్టిట్యున్సీలో అయితే ఇప్పటికీ ఐదు మండలాల్లో మేమే ఎస్టీలకి ఆధార్ కార్డులు డ్రైవ్ క్రియేట్ చేసాం మొట్టమొదటగా రాష్ట్రంలోనే. అది ఈ కాలనీ నుంచి స్టార్ట్ చేసాం, ఇందుకూరుపేటలో అందివ్వడం జరిగింది. దీనివల్ల ఎంతో మంది ఈరోజు వాళ్ళ పిల్లలకి తల్లికి వందనం కానీ ఇలాంటి ఇవన్నీ పడుతున్నాయి. వాళ్ళందరూ దాన్ని తద్వారా చాలా హ్యాపీగా ఉన్నారు.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, ఈ యొక్క ఈనాటి కార్యక్రమం సింహపురి వైద్య సేవా సమితి ఆర్గనైజర్స్కి, వేదిక పైనున్న అన్ని పార్టీల నాయకులకి, వేదిక ముందున్న కోవూరు ప్రజలందరికీ, ముఖ్యంగా గిరిజన సోదరిమణులకందరికీ పేరు పైన నేను నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు నేను వేరే అనుకోలేదు ఇక్కడికి వస్తామని. మంచి పనుల్లో పాల్గొనడం కానీ భగవంతుడి యొక్క ఆశీస్సులు కావాలి ఇక్కడ రావాలంటే. కాపాడే హాస్పిటల్ ఏదైనా ఉందంటే జై భారత్ హాస్పిటల్, ఇంకోటి రామచంద్ర హాస్పిటల్. జై భారత్ హాస్పిటల్లో చాలా ఒక అడుగు ముందేసి ఎక్విప్మెంట్స్ అన్నీ ఇప్పుడు చెప్పినట్టు డయాలసిస్ సెంటర్, ఇంకా కంటికి ఆపరేషన్, ఇంకా మహిళలకు ప్రత్యేకంగా గైనకాలజీ, ఇవన్నీ జై భారత్ హాస్పిటల్లో పెట్టారు. దాంట్లో ప్రత్యేకంగా గిరిజనుల కోసం పది పడకల హాస్పిటల్. ఎందుకు మీకోసం అంటే, మీరేమనుకుంటారంటే మేము పొద్దున్న లేసి కష్టపడతాం, మాకేమవ్వదు, మాకేం జబ్బులు రావు అనుకుంటారు. కానీ ఆ రోజులు పోయాయి. ఆ రోజుల్లో మీరు న్యాచురల్ ఫుడ్ తినేవాళ్ళు, ఆరోగ్యమైన భోజనం చేసేవాళ్ళు. ఇప్పుడు అది లేదు. మీరు మాలాగే ఇడ్లీలు దోశలు తింటున్నారు ఇప్పుడు. అర్థమైందా? మీకు షుగర్లు వచ్చేసి ఉంటాయి. అర్థమైందా? ఈరోజు పొద్దున్న లేస్తే కష్టం చేయకపోతే అది చెప్తారు కదా, రెక్కాడకపోతే డొక్కాడదని. మీకు మీ ఆరోగ్యమే మీకు ఆస్తి. ఆరోగ్యాన్ని కాపాడు.
వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు, పెద్దలకు థైరాయిడ్, అధిక రక్తపోటు, మధుమేహం, విష జ్వరాలు, సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు. తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ ఎంబీబీఎస్, డిఎన్బి చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు P G P N Boston University children specialist మరియు doctor M Swapnasudha M B B S F I D M sugar వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. చైత్ర హాస్పిటల్, ఎంఆర్ఓ ఆఫీసు ఎదురు, కాశీపేట, వెంకటగిరి పట్టణం, తిరుపతి జిల్లా.
Hi Nellore, please subscribe to N three T V.